హలో అండి, అందరికీ నమస్తే. నేను Professional Consultancy Amaravati Sivarambabu. మనం ప్రస్తుతం వీడియోలో గమనిస్తుంది ఆల్ ఇండియా సర్వీసెస్కి సంబంధించిన బిల్డింగ్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయినాయి it means ఏంటంటే ఏదైతే సివిల్ వర్క్ ఉందో ఆల్మోస్ట్ అవి కంప్లీట్ అయిపోయినాయి. దానికి సంబంధించి గ్రీనరీ వర్క్ అనేది జరుగుతూ ఉంది. మనం నార్త్ నుంచి సౌత్ వైపు వెళ్తున్నాం. ఏదైతే కోర్ క్యాపిటల్ ఏరియా ఉందో కోర్ క్యాపిటల్ ఏరియాలో రైట్ సైడ్న మనకి ఏదైతే ఐఏఎస్ ఆఫీస్ బిల్డింగ్స్ అవి కనబడతా ఉన్నాయో ఆ రోడ్లు అనేది వెళ్తూ ఉన్నామండి మనం. ఇప్పుడు ప్రస్తుతం మీరు వీడియోలో గమనించవచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి పనుల నిమిత్తం, రాజధానిలో పనుల నిమిత్తం వచ్చిన వర్కర్స్ అని మన వీడియోలో గమనించవచ్చు. ఇలా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రీనరీ ఇదంతా కూడా డెవలప్మెంట్ గురించి రోడ్స్ వీటన్నిటికీ వేయడానికి అనేది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లానే మనం ఈ రోడ్డు మీద వెళ్తూ ఉంటే మనకి చాలా రకాల స్టాల్స్ కానివ్వండి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ మనకి ఇక్కడ గమనించవచ్చు. అలానే మనకి all India services, principal secretaries, head of the డిపార్ట్మెంట్స్కి సంబంధించిన బిల్డింగ్స్ ఏదైతే వాళ్ళు నివసించేదానికి ఉండేదానికి కావాల్సిన బంగ్లాస్ కన్స్ట్రక్షన్ అనేది కేఎంవి ప్రాజెక్ట్స్ వాళ్ళు అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ కన్స్ట్రక్షన్ అనేది చాలా శరవేగంగా, అంటే డే అండ్ నైట్ వర్క్ జరుగుతుందని చెప్పొచ్చు మనం. డే అండ్ నైట్ వర్క్ చేస్తా చాలా శరవేగంగా అనేది కంప్లీట్ చేయడానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఆల్రెడీ మనకి ఆల్మోస్ట్ మనకు ఒక మోడల్ ఫ్లాట్ అనేది, మోడల్ ఫ్లాట్ it means మనకి చాలామందికి ఐడియా ఉంటుంది. ఇది విజిబిలిటీ ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ కంప్లీట్ చేసి అనేది చూపించారు. ఇలా ఈ వీడియోలో మనం గమనించవచ్చు. ఇలా అనేది ఇవన్నీ కూడా ఇదే మోడల్లో ఇదే టైప్లో ఒక సెక్యూరిటీ రూము ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా మనకి లో డెన్సిటీ జోన్లో వస్తుందన్నమాట. ఇక్కడ మనకి లో డెన్సిటీ జోన్లో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్ బిల్డింగ్స్ అవేమన్నా మనకి హై డెన్సిటీ జోన్లో అనేది సిఆర్డి వాళ్ళు మ్యాప్లో అలా మెన్షన్ చేశారు. మనం ఈ వీడియోలో గమనించేది కంప్లీట్గా ఒక విల్లా టైప్ ఒక రెడీ అయితే కంప్లీట్గా ఎలా ఉంటుంది అనే అవుట్పుట్ అనేది మనకి. అలానే ఇక్కడ మనకి కాంక్రీట్కి సంబంధించిన వర్క్ కూడా అన్నీ కూడా శరవేగంగా అన్ని ఆల్మోస్ట్ అన్నిటికి కూడా ప్రోగ్రెస్ అనేది వర్కింగ్లో ఉంది. మనకి ఇది బీచింగ్ ప్లాంట్, ప్యాచింగ్ ప్లాంట్ అంటే కూడా మనకి ఇక్కడ కేఎంవి ప్రాజెక్ట్ వాళ్ళు నిర్మాణం చేసుకుని ఉంచుకున్నారు. నెక్స్ట్ మనకి ఏంటంటే ఈ ఏరియాలో ఈ 4 రోడ్ అని వస్తుంది. ఈ 4 రోడ్డుకి దక్షిణ వైపు నుంచి మనకి ఈ 4 రోడ్, ఇదే కేఎంవి ప్రాజెక్ట్స్ వాళ్ళ బ్యాచింగ్ ప్లాంట్ ఉంది. దీనికి దక్షిణం వైపున ఇదే రోడ్లో దీనికి దక్షిణం వైపున మనకి ఈ మనకి సెక్రటేరియట్ బిల్డింగ్స్ అండి. ఇది ఆల్మోస్ట్ మనకు ఒక 10 డేస్ బ్యాక్ తీసిన వీడియో అండి. ఇది 10 డేస్ బ్యాక్ తీసిన వీడియోని మనం ఇప్పుడు పోస్టింగ్ చేయడం ఈ ఏదైతే స్క్రఫ్ ఫోల్డింగ్ వర్క్ ఇవన్నీ కూడా లోడ్ టెస్ట్ అనేది మనం ముఖ్యంగా గమనించవచ్చు. లోడ్ టెస్ట్ కానీ స్క్రఫ్ ఫోల్డింగ్ వర్క్ కానీ ఇవన్నీ కూడా మనకి వీడియోలో మనం గమనిస్తుంది 4-5 బిల్డింగ్స్ అండి. అంటే 1 2 3 4 5 ఆ బిల్డింగ్స్ ఉంటాయి. అలానే ఇది 4 5 బిల్డింగ్స్ అంటే నార్త్ సైడ్ ఉన్న 2 బిల్డింగ్స్ అనేవి మనం వీడియోలో గమనిస్తున్నాము.
ఇది 1, 2 బిల్డింగ్స్ ఏమన్నా ఈ స్టేజ్లో ఉన్నాయండి. ఇది ఆల్మోస్ట్ 10 డేస్ బ్యాక్ తీసిన వీడియో అండి. ఈ సేఫ్టీ ప్రికాషన్స్ కానీ అన్నీ కూడా చాలా శ్రద్ధగా ఇదనే చేస్తున్నారు. ఎల్ఎన్టీ వాళ్ళు, షాపూర్జీ పలోంజీ వాళ్ళు, ఎన్సీసీ వాళ్ళు అనేది ఇక్కడ మనకు సంబంధించి మీరు గమనించవచ్చు. ఎలక్ట్రిఫికేషన్ కావాల్సిన మెయిన్ బేసిక్ నీడ్స్ కావాల్సిన ఎలక్ట్రిఫికేషన్ వర్క్ అనేది కూడా మనం ఈ వీడియోలో గమనించవచ్చు. నెక్స్ట్ మనకి ఏంటంటే దీని దగ్గర నుంచి మనకి హైకోర్టు.